Hi friends, welcome to my channel. Intinti Ramayanam సీరియల్లో ఈరోజు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఆరాధ్య అయితే అక్షయ్కి భోజనం అయితే తీసుకువస్తుంది. అక్షయ్ ఆరాధ్యని చూసి, ఏంటమ్మా నువ్వు భోజనం తీసుకొచ్చావా? వద్దమ్మా తీసుకువెళ్ళిపో అని చెప్తూ ఉంటాడు. అదేంటి నాన్న అలా మాట్లాడతావు? నేను నీకు ఇవాళ ఖచ్చితంగా భోజనం తినిపించే వెళ్తాను. మీరందరూ కూడా రెండు రోజుల నుంచి భోజనం తినలేదంట కదా, మీరు చాలా ఆకలితో ఉంటారు. నేను ఆకలితో ఉంటే నువ్వు ఊరుకుంటావా నాన్న? ఏదో విధంగా తినిపిస్తావు కదా అని చెప్పేసి, నేను తినిపిస్తాను నాన్న, కూర్చోండి. ఒకవేళ మీరు కానీ తినకపోతే నేను భోజనం చేయడమే మానేస్తాను. నేను కానీ భోజనం చేయడం మానేస్తే అమ్మ తాతయ్య ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరూ కూడా భోజనం చెయ్యరు. మీరు తినడం మానేయడం వల్ల అందరూ కడుపులతో ఆకలితో మాడిపోతారు అని చెప్పేసి ఆరాధ్య అయితే అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే భోజనం చేస్తూ ఉంటాడు. చాలా ప్రేమగా ఆరాధ్య తినిపిస్తూ ఉంటుంది. ఇక అక్షయ్కి, పార్వతికి, భానుమతికి తన చేతులతో ఆరాధ్య తినిపిస్తూ ఉండడం చూసి ఇక పార్వతి అయితే ఆరాధ్యను పట్టుకుని, చాలా సంతోషంగా ఉంది ఆరాధ్య, చిన్నపిల్లవైనా మా మనస్తత్వాలన్నీ కూడా నువ్వు తెలుసుకుని ఇలాగా భోజనం తినిపిస్తున్నావంటే నువ్వు చాలా మంచిదానవమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇంటి దగ్గరైతే కమల్, శ్రీకర్ కూడా చాలా ఆనందపడిపోతూ లోపలికైతే వస్తూ ఉంటారు. ఇక శ్రేయ, పల్లవి అయితే ఒకరినొకరు కూర్చుని పంతాలతో ఫోన్లు చూసుకుంటూ ఉంటారు. ఇక కమల్ ఆనందపడడం చూసిన పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి తింగరోడు ఎప్పట్లేంది ఇంత సంతోషపడిపోతున్నాడు, అదేంటో తెలుసుకోవాలని చెప్పేసి, ఏంటి బావా ఏంటి ఈరోజు చాలా ఆనందంగా ఉన్నట్టున్నావు, అసలు విషయం ఏంటి అని చెప్పంగానే, అదే మా అన్నయ్యలు ఎక్కడికి వెళ్ళిపోయారని మేము చాలా కంగారు పడిపోతున్నాము. చివరికి మంచి విషయమే జరిగింది. అదేంటంటే అవని వదిన వాళ్ళ ఇంటి ఎదురుగానే అన్నయ్యలు ఉంటున్నారు. ఇప్పుడు అన్నయ్య అలాగే అవని వదిన మరి కాస్త దగ్గరవుతారు. ఇప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్యన ఉన్న దూరం అంతా కూడా తొలగిపోతుంది అని సంతోషంలో ఇక శ్రీకర్ అలాగే కమల్ కూడా డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటారు. సరే చాలా ఆకలిగా ఉంది, ముందు వడ్డించండి అని చెప్పేసి ఇద్దరు కూడా టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక శ్రేయ ఏమో శ్రీకర్కి వడ్డిస్తుంది, పల్లవి ఏమో కమల్కి వడ్డిస్తుంది. శ్రేయకైతే వంట రాదు కాబట్టి కూరలో కారం అయితే ఎక్కువ వేసేసి వంట అయితే చేసేస్తుంది. ఇది తిన్న శ్రీకర్ కమల్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి, మంట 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 తినలేకపోతున్నాము, మంచినీళ్ళు కావాలని చెప్పేసి ఒకరినొకరు పోట్లాడుకుంటూ మంచినీళ్ళు అయితే తాగేస్తారు. ఇక తాగేసిన తర్వాత శ్రీకర్ అయితే కూరలో కారం వేసి వండాలి, కారంలో కూర వేసి వండకూడదు, ఇక మీదటైనా సరిగా వంట చేయడం నేర్చుకోండి, లేకపోతే మీరిద్దరూ ఒకళ్ళు ఒక వంట ఒకళ్ళు ఒక పని అని చెప్పేసి పనులన్నా పంచుకుని శ్రద్ధగా చెయ్యండి, లేకపోతే మేము ఈ కూరలో ఈ వంటలో తిని ఎప్పుడో పోవాల్సిన వాళ్ళం ముందుగానే పోతాము, మీకు ముందుగానే చెప్తున్నాను అని చెప్పేసి శ్రీకర్ హరే కమల్ పదరా మనం బయటకు వెళ్ళి తినేసొద్దాం, వీళ్ళు వండుకున్న వంట వీళ్ళే తింటారు అని చెప్పేసి ఇక అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. అవని ఏమో అక్షయ్ కోసమని చెప్పేసి క్యారేజ్ అయితే సర్ది ఆరాధ్య ఆరాధ్య అని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో రాజేంద్ర అక్కడికి వచ్చి ఏంటమ్మా అవని, ఆరాధ్య లేదమ్మా, ప్రణతితో పాటు బయటకు వెళ్ళింది, అయినా ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు. అదే మావయ్య, ఆయనకి క్యారేజ్ పంపించాలి, భోజనం చేస్తారు కదా అని చెప్పేసి పంపిస్తూ పంపించాలని ఆరాధ్యని పిలుస్తున్నాను అని చెప్పంగానే ఏంటమ్మా నీకు ఇంత అవమానం జరిగినా వాళ్ళు ఎన్ని మాటలన్నా కూడా వాళ్ళ కోసమే ఆలోచిస్తూ ఉంటావేంటి అని అంటూ ఉంటాడు. ఇంతలో అక్షయ్ అయితే అక్కడికి వస్తాడు. అక్షయ్ని చూసిన అవని రాజేంద్ర అయితే షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ వచ్చి మాకెవరు భోజనాలేమీ పంపించాల్సిన అవసరమేమీ లేదు, ఇదిగో నువ్వు నిన్న భోజనం పంపించావు కదా, మూడు వందలు ఇస్తున్నాను, మూడు ప్లేట్లు భోజనాలు ప్లేటుకి వంద రూపాయలు చొప్పున ఇస్తున్నాను అని చెప్పేసి అక్కడ డబ్బులు అయితే పెట్టేస్తాడు. ఇక వెంటనే అవని అయితే అదేంటండి డబ్బులు ఇవ్వడం ఏంటండి, మరి మీరు రోజు రోజుకి ఇంతలా దిగజారిపోతున్నారు అని చెప్పంగానే నీ చేత క్లాసులు పీకించుకోవాల్సిన అవసరం నాకేమీ లేదు అని చెప్తూ ఉంటాడు అక్షయ్. అప్పుడే రాజేంద్ర అయితే హరే ఒక్క నిమిషం ఆగరా, అదేంట్రా మూడు వందలు మాత్రమే ఇచ్చావేంటి, మూడు వందలకి ఏమొస్తుందనుకుంటున్నావు, కనీసం ఒక చిన్న హోటల్లో టీ తాగి రెండు ఇడ్లీలు తింటేనే వంద రూపాయల దాకా తీసుకుంటున్నారు. సరే నీకు అన్నీ తెలుసంటావు కదా, బయటకు వెళ్ళి ఈ వీధి చివర అక్కడ చిన్న బండి పెట్టుంటుంది, అక్కడ వెళ్ళి కనుక్కో ఎంత తీసుకుంటారో. అలాంటిది ఫైవ్ స్టార్ హోటల్స్లో అయితే ఇంకా ఎక్కువే తీసుకుంటారు. అలాంటిది ఇంటి భోజనం చాలా రుచిగా చేసి పెట్టినందుకు కనీసం ప్లేట్కి ఎంతైనా ఒక మూడు వందలు వేసుకో, అది కాకుండా సర్వీస్ ఛార్జ్, అదే నా మనవరాలు ఆరాధ్య నీకు వడ్డించింది కదా దానికి నాలుగు వందలు, ఎలా చూసుకున్నా మూడు వందలు ప్లేట్ చొప్పున మూడు ప్లేట్లు తొమ్మిది వందలు, అలాగే సర్వీస్ ఛార్జ్ నాలుగు వందలు, ఎంత పద్నాలుగు వందలు అవుతుంది. సరేలే, అటుకాక ఇటుకాక తగ్గించుకుని ఎంతో కొంత తగ్గించుకుని మిగిలిన డబ్బులు అక్కడ పెట్టేసి వెళ్ళు. అయినా నిన్ను చూస్తే చాలా బాధల్లో ఉన్నట్టున్నావు కదా అని చెప్పంగానే అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. డబ్బులన్నీ కూడా లెక్కేసుకుంటూ ఉంటాడు. అయినా ఈ డబ్బులన్నీ ఇచ్చేస్తే మళ్ళీ మా ఇంట్లో సరుకులు ఎలా తీసుకురావాలో అని ఆలోచిస్తూనే అవని కన్నా అవని మీద పంతం కన్నా నాకేమీ ఎక్కువ కాదు అని చెప్పేసి ఆ డబ్బులన్నీ కూడా లెక్క పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన అవని అయితే రాజేంద్ర వైపుకు చూసి, ఏంటి మావయ్య గారు మీరు కూడా ఎలా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, డబ్బున్న పొగరు వీడిలో ఇంకా పోలేదు, వీడికి అనుభవిస్తేనే తెలుస్తుంది, అనుభవించని ఇంకా చాలా ఉన్నాయి, వీడికి తెలిసి వచ్చే రోజు ముందు ముందుంది అని చెప్పేసి రాజేంద్ర అయితే అంటూ ఉంటాడు. ఇక సాయంత్రం అయితే పల్లవి అక్షయ్ వాళ్ళ ఇంటికైతే వస్తుంది. అలా పార్వతిని చూడంగానే, అత్తయ్య గారు ఎలా ఉన్నారు? మీ గురించి కమల్ నాకు ఇందాకే చెప్పాడు, అందుకే ఏ టైం అయింది అని కూడా చూడకుండా నేను ఈ టైంలో ఇక్కడికి వచ్చేసాను అని చెప్తూ ఉంటుంది పల్లవి. పల్లవి మాటలు నమ్మిన పార్వతి అయితే, ఏంటమ్మా రేపు ఉదయాన్నే రావాల్సింది, మరి పొద్దుపోయింది కదా, ఎలాగెళ్తావు నువ్వు అని అంటూ ఉంటుంది. లేదత్తయ్య, మిమ్మల్ని చూడడం కంటే నాకేమీ ఎక్కువ కాదు, అయినా మీరు ఎలాగున్నారో ఏంటో అని చెప్పేసి నాకు రాత్రంతా నిద్ర కానీ కంటి నిండా కునుకు కానీ అసలు భోజనం చెయ్యాలన్నా కూడా ఆకలి కూడా వేయటం లేదు, ఆలోచనంతా మీ గురించే ఉంది, అసలు ఎలా ఉన్నారో ఏంటో అని ఒక్కసారిగా నాకు గుండెల్లో రాయి పడినట్టు అయిపోయింది. ఇంతలో కమల్ బావ చెప్పేసరికి ఊపిరి పీల్చుకున్నంత సంతోషంగా అనిపించింది, అందుకే వెంటనే ఇక్కడికి వచ్చేశాను అని చెప్పంగానే, అయినా అత్తయ్య గారు మీరేంటి మళ్ళీ పోయి పోయి అవని అక్క వాళ్ళ ఇంటి ఎదురుగా వచ్చి ఉన్నారు, అయినా మీరు ఈ పరిస్థితికి రావడం అవని అక్కే కదా, అలాంటిది రోజు ఉదయాన్నే అవని అక్క మొహం చూడాలన్నా మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. అవునమ్మా, ఏం చేస్తాం మరి, ఈ పరిస్థితిలో ఇక్కడ మాత్రమే ఇల్లు దొరికింది, అయినా మాకు కాస్త ఇబ్బందిగానే ఉంది. పల్లవి ఏమో మా నాశనాన్ని కోరుకుంటుంది, నువ్వు మాత్రం మా బాగు కోరుకుంటున్నావు, నీలాంటి కోడలు దొరికినందుకు మేము చాలా అదృష్టవంతురాలము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే పల్లవి అయితే మనసులో, మీరు అదృష్టవంతురాలో దురదృష్టవంతురాలో మీకు ముందు ముందు నేను చూపిస్తాను కదా, మిమ్మల్ని శాశ్వతంగా రోడ్డు మీద తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పేసి తన మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే, ఏంటమ్మా పల్లవి, నువ్వు ఏమైనా తిన్నావా లేదా?
నువ్వు తినకపోతే కమల్ చాలా బాధపడతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏం చేస్తాం, బావ కోసం కొద్దిగా తిన్నానంటే మళ్ళీ కమల్ బావ భోజనం చెయ్యడు కదా అని చెప్పేసి అయితే పల్లవి అయితే అంటూ ఉంటుంది. అయినా అత్తయ్య మీరు ఇక్కడ ఉండడానికి లేదు, నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరి ద్వారా ఎలాగోలా మీకు ఒక ఇల్లు ఇప్పిస్తాను, మీరు అక్కడే ఉండండి అని చెప్తూ ఉంటుంది. వద్దమ్మా, ఇప్పుడు ఇల్లు లాంటివి ఏమీ వద్దులే, ఇక అవని ఇంటి ముందున్నా కూడా మేము ఏదోలాగా సరిపెట్టుకుని పోతాము, అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసైతే అంటూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, ఇప్పుడు ఏమీ లేని వాళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్స్ అని కాస్త ముప్పై వేలు నలభై వేలు సంపాదించే వాళ్ళే విల్లాస్ తీసుకుని వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటిది ఒక కంపెనీకి ఎండి అయిన అక్షయ్ బావ గారు ఇలాగా ఒక చోట ఇలాంటి ఇంట్లో ఉండడం అసలు ఏమైనా బాగుంటుందా లేదా అని అడుగుతూ ఉంటుంది. వద్దమ్మ పల్లవి అని చెప్తూ ఉంటుంది పార్వతి. లేదత్తయ్య, మీరు కానీ నేను చూపించిన ఇంట్లో కానీ మారకపోతే నా మీద ఒట్టే, అంటే నేను మీ కోడలను కాదా ఏంటి, నన్ను కూడా అవని అక్కతో పోల్చుతున్నారు ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. లేదు పల్లవి, నువ్వు మా మంచి కోరుతావు, నిన్నెందుకు మేము తప్పుగా అనుకుంటాము అని చెప్పేసి అయితే పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. పల్లవి అయితే అవనికి ఫోన్ చేస్తుంది. ఏంటవని, ఏం చేస్తున్నావు? నీ భర్త నీ కళ్ళెదుటే నీ ఇంటి ఎదురుగా ఉన్నాడని నువ్వు చాలా సంతోషపడిపోతున్నట్టున్నావు. నీ సంతోషాన్ని దూరం చెయ్యగల ఐడియాలు నా దగ్గర చాలానే ఉన్నాయి, చూస్తూ ఉండు. రెండు రోజుల్లో నీ ఇంటికి ముందరే మీ అత్తగారిని అలాగే అక్షయ్ బాబు గారిని అక్కడ ఉంచడానికి, నీ మొహం చూడ్డానికి కూడా వీలు లేకుండా దూరం చెయ్యబోతున్నాను అని చెప్పంగానే అవని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. పల్లవి, నువ్వు ఎన్ని కుట్రలన్నా చెయ్యి, ఎంతటి నీచానికన్నా దిగజారు, కానీ నాలో ఉన్న మంచితనమే నా భర్తని నా దగ్గరికి చేరుస్తుంది. నా అత్తగారిని అలాగే బామ్మగారిని ఎప్పటికైనా వాళ్ళలో మార్పు వస్తుంది. నువ్వు తీసుకువెళ్ళి అమెరికాలో వదిలిపెట్టినా సరే నా ప్రేమ వాళ్ళని నా దగ్గరికి చేరుస్తుంది. చూస్తూ ఉండు, నువ్వేదో చెయ్యాలని అనుకుంటున్నావు కదా, నేనేమి చేస్తానో చేసి చూపిస్తాను. వాళ్ళ మనసులు మారిన తర్వాత నీ బతుకు కుక్క బతుకు అయిపోతుంది. ఎప్పటికీ కూడా ఒక్క క్షణం పట్టదు నిన్ను రోడ్డు మీద పడేయడానికి. అయినా ఎందుకు చెయ్యట్లేదు అని ఒక్కసారి ఆలోచించావా? నా కన్నయ్య కోసమే నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నా క్షమిస్తూ వచ్చాను. కానీ నువ్వు పెద్ద పెద్ద తప్పులు, పెద్ద పెద్ద ప్లాన్లు చేసావంటే మాత్రకు నిన్ను రోడ్డు మీదకి ఎలా పడేయాలో నాకు బాగా తెలుసు. ఒక్క క్షణంలో నీ జీవితాన్ని తలకిందులు చేసేస్తాను, జాగ్రత్త అని చెప్పేసి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇది ఈ వాటర్ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా.